చిన్నశంకరంపేట గ్రామ సర్పంచ్‌గా ఎన్‌ఆర్‌ఐ కంజర్ల చంద్రశేఖర్, కామారం తాండా మోహన్ నాయక్, గజగట్లపల్లి నాగభూషణం, మీర్జాపల్లి సర్పంచ్ సంగని సునీత, కాజాపూర్ తాండా సర్పంచ్ ప్రియా నాయక్, కాజాపూర్ సర్పంచ్ మన్నే బాలస్వామిలు సోమవారం పదవీ ప్రమాణ స్వీకారం చేశారు. గెజిటెడ్ అధికారి రవీందర్ రెడ్డి సర్పంచ్‌తో పాటు ఉప సర్పంచ్ భానుప్రసాద్, 12 మంది వార్డు సభ్యులతో ప్రమాణ స్వీకారం చేయించారు. గ్రామాభివృద్ధిపై ప్రత్యేక దృష్టి సారిస్తామని, ప్రజలకు జవాబుదారీగా పనిచేస్తామని నూతన పాలకవర్గం సభ్యులు పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఎన్ఆర్ఐ సర్పంచ్ చంద్రశేఖర్ మాట్లాడుతూ, తన తాత శంకరప్ప ఆశయాలను ముందుకు తీసుకెళ్లడంతో పాటు ఈ పంచాయతీని తీర్చిదిద్ది కొత్త పుంతలు తొక్కించనున్నట్లు తెలిపారు. తనతో పాటు ఉప సర్పంచ్ భానుప్రసాద్, వార్డు సభ్యులు, యువకులతో కూడిన జట్టు అభివృద్ధి కోసం పనిచేస్తామన్నారు. మాజీ సర్పంచ్లు రాజిరెడ్డి, శ్రీమాన్ రెడ్డిలు మాట్లాడుతూ పాలకవర్గానికి పూర్తి స్థాయిలో సహకరిస్తామన్నారు. గజగట్లపల్లి సర్పంచ్ నాగభూషణం, కామారం తండా సర్పంచ్ మోహన్ నాయక్లు మాట్లాడుతూ పాలకవర్గ సహకారం తీసుకొని గ్రామాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి పరచడం జరుగుతుందని, తమపై నమ్మకం ఉంచి గ్రామస్తులు గెలిపించినందుకు వారికి ఇచ్చిన హామీలన్నీ తప్పకుండా నెరవేరుస్తామన్నారు. ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే అభివృద్ధి పనులకు కామారం తండా సర్పంచ్ మోహన్ నాయక్ ప్రారంభించారు. నూతనంగా ఏర్పాటు చేసిన బోరు మోటార్ను ఆయన ప్రారంభించారు. జంగరై సర్పంచ్ గోపాల్రెడ్డి ప్రమాణ స్వీకారం చేయగానే గ్రామంలోని అభివృద్ధి పనులపై దృష్టి సారించారు. నీటి సమస్యపై తీర్చేందుకు పైప్ లైన్ కోసం సంబంధిత అధికారులతో చర్చించారు. చందాపూర్ సర్పంచ్ కృష్ణాగౌడ్ గ్రామంలో సమస్యలను పరిష్కరించేందుకు కృషి చేస్తారని, గ్రామాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి పరుస్తామన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ నాయకులు, యువకులు, మహిళలు, కుల సంఘాల ప్రతినిధులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
అలాగే వార్డ్ మెంబర్లు అందరూ, చాలా యంగ్ టీమ్ ఫామ్ అయింది, ఎడ్యుకేటెడ్ అండ్ యంగ్ టీమ్. ఈ రాబోయే 5 ఏళ్ళలో మనం శంకరంపేటలో ఒక కొత్త ఘట్టం రాయబోతున్నాం. దానికి పెద్దలు, మాజీ సర్పంచ్లు, మాజీ వార్డ్ మెంబర్లు, అందరూ, ప్రజలు, అందరి సహకారం, సూచనలు, తోడు అందరివి ఉండాలని విన్నవించుకుంటున్నాను. It's a young team. మా ఫోకస్ అంతా, దృష్టి అంతా అభివృద్ధి పైనే ఉంటుంది, ఉద్యోగాల పైన ఉంటుంది. దాంతో వార్డ్ మెంబర్స్ అందరూ ఎవరి ఇన్‌చార్జ్ వాళ్ళు తీసుకోవాలి, వార్డ్ ఇన్‌చార్జ్, అభివృద్ధి పదంలో ముందుకెళ్దామని. డెవలప్‌మెంట్ అనేది మీరు ఇప్పుడు చూస్తే ముందు ఇదే పంచాయత్ ఆఫీస్ నుంచి మొదలుపెట్టాము. దీనికి పెయింటింగ్స్ వేయించి, అలాగే ఒక మూడు కంప్యూటర్స్ నా సొంత ఖర్చుతో పెట్టి ఒక డిజిటల్ పంచాయతీగా, పంచాయత్ ఆఫీస్గా తీర్చిదిద్దాను. గారికి నాకు మూడు కంప్యూటర్స్ అండ్ వార్డ్ మెంబర్స్ అందరికీ, if possible, అందరికీ ఈమెయిల్ ఐడీస్ క్రియేట్ చేస్తాము. ప్రతి కమ్యూనికేషన్ ఈమెయిల్ త్రూ ఉంటుంది. ఇందాక చెప్పినట్టు కొత్త ఘట్టం మొదలు పెట్టబోతున్నాము. And everything will be in written. అన్ని రిటన్ కమ్యూనికేషన్స్ ఉంటాయి through email, and wherever possible paper కావాల్సినప్పుడు పేపర్ కమ్యూనికేషన్ వెళ్తుంది. ఆ రకంగా ముందుకు వెళ్తామని మనం చేసుకుంటున్నాము. అండ్ ఫస్ట్ పని మేము చేయబోయేది ప్రజలకి చాలా ఇబ్బంది కలిగిస్తున్న విషయం కోతులు. కానీ అది ఒక్కసారి జరిగేది కాదు. సో అది ఒక నిరంతర ప్రక్రియ. బట్ దానిపైన ఎక్కువ దృష్టి పెట్టి మొదట ఆ కార్యక్రమంతో ముందుకెళ్తామని మనవి చేసుకుంటున్నాం. ఇక్కడ అది చేతులతో పని చేతులతో చూపిస్తామండి. Thank you so much. Thanks for every.
అందరికీ నమస్కారం. ఈరోజు కామారం తాండా సర్పంచ్గా ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. ఈ మా పాలక వర్గంతో అందరితో కలిసి ఒక కుటుంబ సభ్యుడిలాగా ఒక 5 సంవత్సరాల జర్నీని నేను దిగ్విజయంగా పూర్తి చేస్తానని, అదే తొలి రోజు గోపేతాండలో వాటర్ సమస్య తీర్చడానికి ఒక బోర్ మోటార్ తెచ్చడం జరిగింది. ఇది ఇప్పుడు ప్రారంభించబోతున్నాము. ఈ 5 సంవత్సరాలలో ఆ కామారం తాండా గ్రామ ప్రజలకు ఏ సమస్య వచ్చినా నేను వెన్నట్ట ఉండి తీరుస్తానని చెప్పి వాళ్ళకు నేను మాట ఇచ్చిన ఆ మాట తప్పకుండా, మడప తిప్పకుండా నేను ఇచ్చిన మాటను తప్పకుండా నెరవేరుస్తానని చెప్పి ఈ 5 సంవత్సరాలలో నేను వాళ్ళ నా మీద ఎంత ఆశ పెట్టుకున్నారో దానికంటే ఎక్కువనే నేను చేస్తానని చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే నాకు ఓటేసిన ప్రతి ఒక్క ఓటర్లకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
రైట్. గ్రామ ప్రజలకు శుభాకాంక్షలు. నన్ను సర్పంచ్గా ఎన్నుకున్నందుకు, గ్రామాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేసేందుకు మా పాలకవర్గం సర్పంచ్తో పాటు ఉప సర్పంచ్, వార్డు సభ్యులు, గ్రామ ప్రజల సహకారంతో గ్రామాన్ని అభివృద్ధి దిశగా ముందుకు తీసుకెళ్తానని తెలియజేస్తున్నాను.
గ్రామ చిన్న పెద్దలకు అందరికీ పాదాభివందనాలు. ఎందుకంటే ఎంతో బాధ్యతతోని మనకి ఈరోజు ఈ ఓట్లేసి గెలిపించి ఈ అధికారాన్ని మనకు చేసి ఇచ్చారు కాబట్టి మనము కష్టపడి పనిచేద్దామనే సంకల్పంతో ముందుకు నడవాలి. అయితే ప్రథమంగా మనకు ఉన్నటువంటి సమస్య ఏంటంటే గజర్లపల్లిలో చాలా వాటర్ ప్రాబ్లం ఉన్నది. అయితే ఈ వాటర్ ప్రాబ్లం దరిదాపులో ఒక నెల లోపలనే ప్రతి ఇంటికి నీళ్ళ సమస్య లేకుండా చేద్దామనే ఒక సంకల్పంతో ముందుకు నడుస్తాం. అది మాట ఇచ్చినాం, ఖచ్చితంగా మాట నెరవేర్చుకోవడానికి 100% ముందుండి పనిచేస్తాం. డ్రైనేజ్ సమస్య ఇట్లా చాలా ఉంది. ఆ డ్రైనేజ్ సమస్య ఇట్లా ఆ డ్రైనేజీ సమస్య ఇట్లా, ఎందుకంటే ఇప్పుడు మనకు అధికారికంగా మనం ఇదైనాం కాబట్టి మనకు ఖచ్చితంగా ఉన్నటువంటి సౌకర్యాలను అన్ని వినియోగించుకొని ముందుకు నడిచి ఆ డ్రైనేజ్ సమస్య ఇట్లా తీర్చామని మాటిస్తున్నా అందరికీ. అదేవిధంగా ఇంకా మనం చేసుకోవాల్సిన పనులు చాలా ఉన్నాయి. మనం ఏదో స్టేజ్ మీద మైకులు పట్టుకొని మాట్లాడి పని కాడ శూన్యం చూపెడితే బాగుండదు. అయినంత వరకు గతంలో జరిగిన పనుల కంటే ఇప్పుడు ఎక్కువ చేసి చూపెడదామనే ఒక సంకల్పంతో ముందుకు వెళ్తున్నాం. ఖచ్చితంగా నెరవేరుస్తామనే ఒక సంకల్పం ఖచ్చితంగా చెప్తుంది. 100కు 100% గతంలో జరిగిన దానికంటే ఎక్కువ చేద్దాం. అది సరే, వాళ్ళు తక్కువ చేశారని వాళ్ళు తక్కువ చేయలేను, వాళ్ళు చేయాల్సిన పని వాళ్ళు చేసిరు. నేను ఎవరి ఇట్లా ఇక్కడ తక్కువ చూస్తలేను. దానికంటే మేము ఇంకా కొంచెం చేద్దామనే ఒక సంకల్పంతో ముందుకెళ్దామనే ఒక ఆశాభావంతో ఉన్నాం. చిన్న పెద్దలు అందరూ ఒక మాకు సహాయ సహకారాలు కావాలి. ఎందుకంటే డెవలప్మెంట్ కావాలంటే రాజకీయాలకు దూరం ఉండాలి. అంటే చీటు కోసం ఏదైనా పని చేద్దామంటే దాన్ని చెయ్యనీయము, దానికి అడ్డు పెడతాము అనే ఆలోచన విధానాలను పక్కకు పెట్టుకుందాం. సమిష్టిగా పనిచేసి మన గజలపల్లి డెవలప్మెంట్ చేసుకుంటానికి ముందుందాం. ఇప్పుడు రకరకాల పార్టీలతో ఉన్నాం కాబట్టి బీజేపీ పార్టీ ఉన్నది, ఎంపీ ఉన్నాడు మనకు, పార్టీ కార్యకర్తలు కలుపుకొని నేను ఎంపీ దగ్గర కూడా ముందున్నా. ఎందుకంటే మనం ఏదో ఇవాళ ఒక పార్టీ, నేను బీఆర్ఎస్ పార్టీ, నేను బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే దగ్గరికి పోతా, లేకపోతే నేను పని చేయాలనే సంకల్పంతో లేము. ఎందుకంటే మనకు ఉన్నది డెవలప్మెంట్ ముందు డెవలప్మెంట్ కాబట్టి ప్రతి కార్యకర్త కలుపుకొని పోవడానికి సిద్ధంగా ఉన్నాను నేను. అదేవిధంగా మీ అందరి సహాయ సహకారాలు.
కొత్తగా గ్రామ సర్పంచ్గా ఆవుల గోపాల్ రెడ్డి అని నేను ఈరోజు నా ఉప సర్పంచ్ వార్డు సభ్యులతో ప్రమాణ స్వీకారం 11:30 చేయడం జరిగింది. మరి గ్రామాన్ని తీర్చిదిద్దడమే మా అభివృద్ధి. మరి గ్రామాన్ని మరో మల్కాపూర్ లాగా ఎట్లా చూసిర్రో ఇలా మా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు కానీ, రాష్ట్ర మంత్రులు కానీ, ఎమ్మెల్యేలు కానీ, మరి మా ఎమ్మెల్యే రోహిత్ గారి సహకారంతో మరో మల్కాపూర్ కంటే ఎక్కువ తయారు చేయాలని మా ఆశయం ఉంది. మా యూత్ సపోర్ట్ కూడా ఉంది, నాకు గ్రామ ప్రజల సపోర్ట్ ఉంది. కాబట్టి నాకు వేరే పనే లేదు. ప్రొద్దున్న లేచి పొలాల కాడికి పోవాలి, లేకపోతే ట్రాక్టర్ ఉంది అది ఉంది అన్నది లేదు. ప్రొద్దున్న లేవ్వంగానే నేను ప్రమాణ స్వీకారం చేసే ముందే 4 రోజుల ముందు నుండే పనులు దూసుకెళ్తున్నాయి. మా గ్రామ ప్రజలు కూడా చూస్తున్నారు. ఎక్కడ మురికి కాలువలు అక్కడ తీసేయడం జరిగింది, వాటర్ మోటార్లు బిగించడం జరిగింది. మరొక్కసారి కూడా చెప్తున్నా, 100% మా ఎమ్మెల్యే రోహిత్ గారితో, పెద్దలు హనుమంతన్నతోటి మరో మల్కాపూర్ కంటే మంచి అభివృద్ధి చేయాలనే మా ఆశయం. ఆ ఆశయానికి మా యూత్ సపోర్టు, ప్రజల సపోర్టు ఉంది. మీ విలేకరుల సపోర్టు కూడా ఉండాలని కోరుకుంటున్నాను.